ఓం గంగాణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యై నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. శ్రీమాత్రే నమో నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ 18 ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహదోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ 18 తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. 19వ తారీఖు ప్రధానంగా చూసుకుంటే 18, 19 తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్యకారకుడు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు. ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే కనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము, గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే కనుక గవర్నమెంట్ జాబ్స్ రావడం, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం, గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవులు లభించడం, మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం, మంత్రి అయ్యే యోగం రావడం, మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే కనుక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారో సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం సూర్యాయ నమ, అర్కాయ నమ, మిత్రాయ నమ, భానవే నమ, పూషాయ నమ, మార్తాండాయ నమ, ప్రచండ తేజసే నమ, ఆరోగ్యకర్తనే నమ, సవిత్రా సూర్యనారాయణ స్వామిని నమో నమ. నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం, సూర్య భగవానుడంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం, మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం, మరియు సపోటాలు అనేది ఉంటాయి. సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంకి దానం చేస్తూ ఉంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి. కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన, గోధుమ రవ్వతో చేసిన పాయసాన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవానుడి నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన పరమాన్నాన్ని అంతా కూడా గోధుమ నూకతో చేసిన పరమాన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా సౌర అష్టాక్షరి మంత్రంతో యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయే నమః మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగము, అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది. ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం, ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అదృష్ట యోగము విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా 18, 19 తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం, ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవానుడు నీచస్థానంలో సంచారం చేయడం, ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యారాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి, ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి, ఆర్థికంగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం. కర్కాటక రాశి జాతకులకి గోచారరీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ 18వ తారీఖు రోజున తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు మార్పు అనేది జరుగుతుంది. ప్రధానంగా రవి సంకరంలో మార్పు, ప్రధానంగా రవి మంగళ యోగంలో, బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశిలో ఈ యొక్క అక్టోబర్ నెలలోనే 19వ తారీఖు రోజున బృహస్పతి మార్పు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టవంతమైన జీవితం జీవించడానికి, విపరీత రాజయోగంతో అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి, చేసిన పనులన్నీ కూడా సకాలంలో నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గురు కటాక్షం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ప్రధానంగా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకంలో బృహస్పతి ఏ స్థానంలో ఉన్నారో చూసుకోండి. బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, ప్రధానంగా కర్కాటక రాశి జాతకులు శనీశ్వర ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం, సప్తమాధిపతి యోగం అంతా కూడా యోగకరంగా ఉండాలి. కావున శనీశ్వరుడి అనుగ్రహం వల్ల ఇంట్లో మనశ్శాంతమైన జీవితం జీవించడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి శనీశ్వరుడు ఇక్కడ సప్తమాధిపతి కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది. పరమేశ్వరుడికంతా కూడా అన్నాభిషేకం చేయించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడతారు. జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ కోసం ప్రతినిత్యం కూడా కమలాత్మిక స్తోత్రాన్ని పఠనం చేసుకోండి, రాజయోగం సిద్ధిస్తుంది. రావి చెట్టుకంతా కూడా 27 ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, విపరీత రాజయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా నీచ స్థానంలో ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా సంచారం జరుగుతుంది. కావున తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఈ యొక్క రవిగ్రహానికి ప్రీతికరంగా, సూర్యనారాయణ స్వామికి ప్రీతికరంగా మీరంతా కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహాయ నమః, ఆరోగ్యకర్తే నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమో నమః. ఇటువంటి నామాలతోటి సూర్యనారాయణ స్వామికి నమస్కారాలు ఆచరించడం, అర్ఘ్య ప్రదానం చేయడం, సంపూర్ణమైన శరీరారోగ్యం లభిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ఈ యొక్క గోధుమల్ని దానం చేయాలి. గోధుమ రంగు వస్త్రానంతా కూడా, ఎరుపు రంగు వస్త్రానంతా కూడా బ్రాహ్మణోత్తమి దానం చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దానిమ్మ పళ్ళను దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలిసి వస్తుంది. అన్నదానం ఆచరించాలి, అదృష్టయోగం కలుగుతుంది. జన్మ జన్మాంతరమైన సర్వ దుష్కర్మ నివారణ కలుగుతుంది. జ్ఞాత అజ్ఞాత కృత సర్వ దుష్కర్మ నివారణ సిద్ధ్యర్థం, సర్వగ్రహదోష నివారణ సిద్ధ్యర్థమని తెలిసి తెలియకుండా చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడడానికి ప్రధానంగా కూష్మాండ దానాన్ని దానం చేయాలి. ఎవరి జాతకంలో కనుక కూష్మాండ దానం దానం చేసుకుంటారో జాతకంలో సకల గ్రహదోష నివారణ కలుగుతుంది, అదృష్టయోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలిగి వస్తుంది. తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ఎవరైతే కనుక ఈ యొక్క సూర్య భగవానుడు ప్రీతికరంగా సౌర అష్టాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరిస్తారు, ప్రధానంగా జపాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో ఈ యొక్క జప అనుష్ఠానం అంతా కూడా ఆచరించడం, గోధుమలు దానం చేయడం, గోధుమ రవ్వతో చేసిన పాయసం అంతా కూడా సూర్య భగవానుడి ప్రీతికరంగా నివేదన చేసి మీరంతా కూడా ప్రసాదంగా భుజించడం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం లభిస్తుంది, అదృష్టయోగం కలుగుతుంది. బృహస్పతి మార్పు వల్ల మీకంతా కూడా అనంతమైన జీవితం జీవించడానికి, విపరీత రాజయోగం లభించడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, మంచి రాజకీయంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మీకు మంచి పదవులు లభించడానికి, సినీ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి, విపరీత రాజయోగం, అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి, పుణ్యక్షేత్ర దర్శన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవాలి. దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా ఈ యొక్క అరటి పండ్లను నివేదన చేయడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవన చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. సర్వ గ్రహదోష నివారణ వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి, విపరీత రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిలో, వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, మహాలక్ష్మి అనుగ్రహం కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల మీకు జీవితంలో ఈ యొక్క విచిత్రమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మీనరాశి జాతకులకి గోచారీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ 18 రోజున ప్రధానంగా రవి భగవానుడు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. రవి మంగళ యోగంలో బుధాయోగంలో మార్పు జరుగుతుంది. మీనరాశి జాతకులకి రాశ్యాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా 19వ తారీఖు రోజున ఉచ్చ స్థానంలో సంచారం చేయడం, అతిచారంలో భాగంగా విశేషంగా అదృశ్యయోగం సిద్ధించడానికి పంచమ స్థానంలో అంతా కూడా చూసుకుంటే రాశి లగ్న వశాత్తు పంచమ స్థానంలో అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం, వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా మీ జన్మజాతకంలో బృహస్పతి గ్రహం కానీ, శుక్రుడు కానీ, ప్రధానంగా ఇక్కడ సప్తమాధిపతి అయిన బుధ భగవానుడైనా కానీ, శని భగవానుడైనా కానీ మీకు జన్మజాతకంలో దోషకారిగా ఉంటే కనుక నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా జపంలో భాగంగా జపాలు ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి జపాన్ని మరియు కమలాత్మిక దేవి జపాన్ని, మహాలక్ష్మి జపాన్ని ఆచరించడం వల్ల, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ఎవరి జాతకంలో అయితే కనుక దోష నివారణ కలగాలి అని చెప్పేసి అనుకుంటే కనుక వేద బ్రాహ్మణత్వంతో చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా మీ జన్మజాతకాన్ని దోషాలు పరిహారాలు ఆచరించడం వల్ల మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మీకంతా కూడా దోషాలకి పరిహారం అంతా కూడా సూచనప్రాయంగా ఈ యొక్క పరిహారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జాతకంలో ఉండే దోషాలు పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా చేయించుకుంటే కనుక మీ జాతకంలో ఉండే అదృష్టయోగం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా ప్రధానంగా గోచారిత్య మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంది. విశేషంగా ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాశ్యాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది. లాభాలు గణించడానికి, ప్రమోషన్స్ రావడానికి, మంచి ఆఫర్స్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకు కూడా అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి, IT రంగంలో వాళ్ళకు కూడా మంచి ఆఫర్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవాలి. ఇక్కడ బొబ్బర్లు కూడా దానం చేసుకోవాలి. ప్రధానంగా శుక్రుడు అంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు. మీకు ఏలినాటి శని ప్రభావం ఉంది. కావున శనీశ్వర ప్రీతికరంగా నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడం, కూష్మాండ దానాన్ని దానం చేయడం, తెల్ల గుమ్మడికాయ దానం చేసుకోవడం వల్ల, వస్త్రదానాన్ని దానం చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. విశేషంగా ఈ యొక్క మహాకాళికి ప్రీతికరంగా మహాకాళి దేవాలయం ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే కనుక మహాకాళి దేవాలయంలో నిమ్మకాయల మాలను దానంగా చేయడం, మేము నిమ్మకాయల మాలంతా కూడా అలంకరణ చేసి మహాకాళి దేవాలయంలో మహాకాళీ దేవికి అంతా కూడా అలంకరణ చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. మహాకాళి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించాలి. ఖడ్గమాల స్తోత్రాన్ని, కాళీ ఖడ్గమాల స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని పఠనం చేసుకోవాలి. ఈ యొక్క కాళీదేవికి ప్రీతికరంగా, మహాకాళికి ప్రీతికరంగా ఇక్కడ కూష్మాండ దానాన్ని దానం చేయాలి. తద్వారా మీకు అదృష్టయోగం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.